Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రభా, ఇదిగో తండ్రి, ఈ దినం నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై ఆరో అధ్యాయం పది నుండి పన్నెండు వచనములు. అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును, మూర్ఖుని వలన కలుగు లాభము నిలవదు. కూలికి వానిని పిలిచినవాడును చెడిపోవును. తన మూఢతను మరలా కనపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. తన దృష్టికి జ్ఞాని అనుకున్న వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ యొక్క వచనాలు మూర్ఖుడి గురించి మరియు అతని ప్రవర్తన గురించి మనకు మరిన్ని వివరాలను అందిస్తూ ఉంటున్నాయి. అయితే ఇక్కడ మనం గమనిస్తే మొదటి వచనాన్ని ఒకసారి మనం చదువుకున్నట్లయితే, అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును, మూర్ఖుని వలన కలుగు లాభం నిలవదు, కూలికి వాని పిలిచినవాడును చెడిపోవును. ఈ వచనానికి రెండు విభిన్న అర్థాలు ఉన్నాయి. ఒకటి, అధికారం ఉన్న వ్యక్తి ఏదైనా చేయగలడు, కానీ మూర్ఖుని నియమించటం వల్ల నష్టమే తప్ప లాభం ఉండదు. మరొకటి, మూర్ఖుడికి కూలి ఇచ్చి పనులు పెట్టుకోవడం లేదా అతని వల్ల లాభం పొందాలనుకోవడం చివరకు ఆ వ్యక్తి కూడా నష్టాన్నే తెస్తుంది. ఈ ఆలోచన నమ్మకమైన వ్యక్తిని ఎన్నుకోవాలి అనే సూత్రానికి అనుగుణంగా ఉంది. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో యేసు ప్రభు అంటారు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదనని చెప్పారు. మూర్ఖులు నమ్మకమైన వారు కాదు కాబట్టి వారిని నమ్మితే నష్టం తప్ప లాభం ఉండదు. మరి పదకొండవ వచనాన్ని చదువుకుందాం. తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు. కుక్క తన కక్కిన దాన్ని తిరిగి తినటానికి వెళ్ళడం ఎలాగైతే అసహ్యకరంగా ఉంటుందో, అలాగే మూర్ఖుడు తన అవివేకాన్ని, తప్పులను పదే పదే చేయడం అంతే అసహ్యకరం. మూర్ఖులు తమ తప్పులను నేర్చుకోరు. ఈ వచనం నీతి మార్గం తెలుసుకొని మళ్ళీ పాపంలోకి వెళ్ళే వ్యక్తి కడిగిన పంది తిరిగి బురదలో దొరికినట్లుగా కడిగిన కుక్క తన కక్కిన దాన్ని దగ్గరకు తిరిగి వచ్చినట్లు అని అనే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనానికి సరిపోయే వచనం అన్నమాట. అంటే మూర్ఖుడి స్వభావం పశ్చాత్తాపలేని వ్యక్తి స్వభావం ఒకటే అనేది బోధిస్తుంది. వారు తమ తప్పులను నేర్చుకోరు, పదే పదే అదే పాపంలో పడిపోతూ ఉంటారు.
ఇక పన్నెండవ వచనం చూద్దాం. తన దృష్టికి జ్ఞానిని అనుకొనిన వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. తనను తాను జ్ఞానిగా భావించుకునే మూర్ఖుని సరిదిద్దడం చాలా కష్టం. ఎందుకంటే అతను ఎవరి మాట వినడు, తన అభిప్రాయమే సరైనదని నమ్ముతాడు. అందుకే తన తప్పును ఒప్పుకునే సాధారణ మూర్ఖుని సరిదిద్దడం దీనికంటే సులువట. యేసు ప్రభు పరిసయ్యులు సద్దూకీయుల గురించి మాట్లాడినప్పుడు ఈ విషయాన్ని మనం చూడవచ్చు. వారు తమను తాము జ్ఞానులుగా, నీతిమంతులుగా భావించారు. అందుకే వారు యేసు మాటలను అంగీకరించలేకపోయారు. యేసు ఇలా అన్నారు, వారు ఏమి చేస్తున్నారు వారికే తెలియదని లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో మనం చూస్తాం. తమ తప్పును గుర్తించలేని వారిని సరిదిద్దడం కష్టమని ఇది తెలియజేస్తుంది. ఈ అహంకారమే వారిని సత్యాన్ని అంగీకరించకుండా అడ్డుకుంటుంది. చివరిగా ఈ యొక్క మూడు వచనాలు మూర్ఖులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని, వారి స్వభావం మారడం కష్టమని, మరియు అహంకారంతో కూడిన మూర్ఖుని సరిదిద్దడం దాదాపు అసాధ్యమని బోధిస్తున్నాయి. కాబట్టి ఈ కొత్త నిబంధన సూచనల ద్వారా మనం కేవలం జ్ఞానాన్ని పొందడం మాత్రం కాకుండా వినయంతో, పశ్చాత్తాపంతో జీవించడం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవచ్చు. దేవుడు కొద్ది వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు తండ్రి నైనా మమ్మల్ని కాచి కాపాడి నడిపించారు. చక్కని వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. ఈరోజు మీ వాక్యం నుండి మేము నేర్చుకున్న జ్ఞానం విషయమై నీకే స్తుతి ఘనత చెల్లిస్తున్నాం. మూర్ఖుడి స్వభావం అతనితో ఎలా వ్యవహరించాలో మీరు మాకు నేర్పించారు. మూర్ఖుని నమ్మడం వల్ల కలిగే నష్టం గురించి, తన తప్పును ఒప్పుకోలేని అహంకారిని సరిదిద్దడం ఎంత కష్టమో కూడా ప్రభువా మీరు మాకు తెలియజేశారు. ప్రభువా, మీ వాక్యాన్ని విన్న వారంగా మాత్రమే కాకుండా ఆ వాక్యాన్ని మా జీవితాల్లో అనుసరించే వారంగా ఉండేలా మాకు సహాయం చేయండి. మేము అవివేకంతో, మూర్ఖత్వంతో ప్రవర్తించకుండా జ్ఞానంతో, వినయంతో, పశ్చాత్తాపంతో నడిచే కృపను మాకు ప్రసాదించమని అడుగుచుంటున్నాం. దేవా, మీరు మమ్మల్ని నడిపిస్తారని, మేము మీ బిడ్డలుగా జీవిస్తామని నమ్ముతూ ఈ ప్రార్థనను మా ప్రభువు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.